ఉభయ వేదాంత ప్రవర్తకాచార్యాణం విశిష్టాద్వైత సిద్ధాంత ప్రచారకాణం శ్రీ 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 శ్రీమత్రిదండి మధుర కవి వానమామలై రామానుజ జీయర్ స్వామినః శ్రీచరణానాం మంగళాశాసనపూర్వకం సంకల్పిత పాంచ పాంచ పంచ
பல கோடி நூறாயிரம் பல்லாண்டதின்னோள் மணி முழங்க பாஞ்சஜன்யமும் பல்லாண்டு.
భూయా అగ్నౌ ప్రహృత్య ఆజ్యం సురభిముద్రయా మృతీకృత్య నిధాయ అష్ణౌ దిక్షు.
భూమిరేవావలంబనం త్వయి ప్రతిపన్నానాం త్వమేవ అంజలిస్త కుసుమాన్ భగవత్పాదమూలే సమర్ప్య వ్యస్తహస్త సర్వం శ్రీ లక్ష్మీ నారసింహ
త్వయి ప్రతిపన్నానాం త్వమేవ శరణం విభో. భగవత్పాదమూలే సమర్ప్య వ్యస్తహస్త ప్రణమేత్. నారసింహ
ఈ గోపురానికి బంగారు కిరీటాన్ని స్థాపన చేస్తున్నారు. శిరస్సున్న వారందరికీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి
ఓం శ్రీం శ్రీయై స్వాహ, ఓం శ్రీం శ్రీయై స్వాహ, ఓం శ్రీం శ్రీయై స్వాహ, ఓం శ్రీయై స్వాహ, ఓం శ్రీం శ్రీయై స్వాహ, శ్రీయై స్వాహ, ఓం ఓం శ్రీం శ్రీయై స్వాహ.
అకితవం
పిశాచేభ్యోపి దళకారం
యాదుధానేభ్య ఆశిక్షాయై ప్రశ్నినం
యాయోపసదం ఉపశిక్షాయా అభిప్రశ్నినం.
ప్రవర్తకాచార్యాణం శ్రీ శ్రీ శ్రీమద్వ వానమామలై మధురకవి రామాయ స్వామినః శ్రీచరణానాం మంగళాశాసనపూర్వకం సంకల్పిత శ్రీ పాంచరాత్ర శాస్త్ర దివ్యాగమోక్త ప్రకారేణ పాంచాన్నిక పంచకుండాత్మక శ్రీ లక్ష్మీనారసింహస్వామినః హవన కర్మణి సప్తహోత్ర సప్తధాత్వాయ జంది సప్తయో నీరా
ప్రణస్వాఘృతేన
ఇదం విష్ణుర్విచక్రమే త్రేధా నిదధే పదం సమూఢమస్య పాపం సురే స్వాహా. శ్రీ విష్ణవే పరమాత్మనే ఓం వసోర్ధారాపత్యాయ నమస్తే దక్షిణాగ్నయే నమ ఆవహనీయాయ మహావేద్యై నమో నమః. కాండద్వయోపపాద్యాయ కర్మ బ్రహ్మస్వరూపిణే
மணிமுத்தாத்து நரையூர் நெடுமாலை நாவில் பரவி நெஞ்சில்.
శాసనపరేర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. గోవింద గోవింద. జరుణ్నిర్వపదే యజ్ఞో వై విష్ణోః యజ్ఞ.
భద్రశైలే పాత్రం ధీభక్త్యాదిగుణార్ణవం యతేంద్ర ప్రవణం వందే రమ్యరామాయి மொழி பொருளை மாநிலத்தோர் தேரம் உரைக்குன்றே சுயதாமரை காலினை வாங்கே சேலேவார் கிரணாபிவா.
ఈ దేవాలయానికి కొన్ని వేల సంవత్సరాల నుంచి వానమామలై పీఠాధీశ్వరులు ఈ ఆలయానికి ఆచార్యవర్యులుగా జగత్ ప్రసిద్ధి చెందినటువంటి వారు. ముప్పై ఒకటవ పట్టం పీఠాధిపతులు వానమామలై రామానుజ జీయర్ స్వామి వారు. వారి సంకల్పం ద్వారానే ఆలయం జీర్ణోద్ధారణ చెయ్యాలి అనే సంకల్పం కలగగానే మన గత అధికారులు స్వామివారికి బాలాలయం చేశారు. ఆ బాలాలయం జరిగినప్పుడు స్వామివారి యొక్క మంగళాశాసనంతోనే కార్యక్రమాలన్నీ కూడా ప్రారంభమయ్యాయి. ఆ తరువాత కుంభాభిషేకం జరిగింది, గోపురం ఆలయ ప్రతిష్ఠ జరిగింది. దానికి కూడా స్వామివారి యొక్క మంగళాశాసనమే. ఇప్పుడు స్వర్ణమయ తాపడానికి మహాకుంభాభిషేకానికి మహా సంకల్పం చేసింది వారే. ఆ సంకల్పానికి మంగళాశాసనము జరిగి వైభవంగా జరుగుతున్నది కూడా స్వామివారి యొక్క దివ్య మంగళాశాసనమే. ఆ మంగళాశాసన పూర్వకంగా ఈ కార్యక్రమం మహావైభవంగా జరుగుతుంది. రేపు ఇరవై మూడవ తారీఖు నాడు వృషభ లగ్న పుష్కరాంత శుభముహూర్త కాలంలో అనగా పదకొండు గంటల యాభై నాలుగు నిమిషములకు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీమాన్ ఎనుముల రేవంత్ రెడ్డి గారి యొక్క పర్యవేక్షణలో స్వామివారి యొక్క మంగళాశాసనంతో ఈ స్వర్ణమయ గోపురం యావత్ భక్త ప్రపంచానికి కూడా అంకితం చేయబడుతుంది. మనము ఈ కైంకర్యంలో పాల్గొనటం, సేవించడం మన యొక్క పూర్వజన్మ భాగ్య విశేషం.
అపురూపంగా జరిగేటువంటి మహా కార్యక్రమం ఈ దేవాలయం ఆచంద్ర తారార్కం ఎప్పటికీ కూడా వానమామలై పీఠాధీశ్వరులే మంగళాశాసనకర్తలుగా స్వామివారు అనుమతించి ఉన్నారు. భాగవతోత్తములందరి యొక్క చిరు కోరిక కూడా అదే. వారి మంగళాశాసనమే ఈ ప్రపంచ సౌభాగ్యంగా మేము భావిస్తున్నాం. స్వస్తి. చర్వణంగా దివ్య వైభవాలతో ప్రజల సహకారము, ప్రభుత్వం వారి యొక్క సహకారము, భక్తులు, దాతలు, ఉదారులైనటువంటి వారి యొక్క సహాయ సహకారాలతో, భక్తి తత్పరతతో అపురూపంగా నిర్మాణం చేసుకున్నటువంటి స్వర్ణ విమాన రాజగోపురానికి కుంభాభిషేకం సంప్రాప్తమైంది. శుభముహూర్తం ఆసన్నమైంది. ఈ సందర్భంగా పాంచరాత్రాగమ శాస్త్ర ప్రకారము భగవద్ రామానుజ సాంప్రదాయ సిద్ధంగా లోకోత్తరమైనటువంటి మహా శ్రీమద్ వేదమార్గ ప్రతిష్టాపనాచార్యులు మధురకవి రామానుజ లో ఈ కార్యక్రమం మహావైభవంగా జరుగుతుంది. జరగబోయేటువంటి మహా కుంభాభిషేకానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారు స్వయంగా విచ్చేసి తెలంగాణ ప్రపంచానికే కాకుండా యావత్ భక్త ప్రపంచానికే ఈ స్వర్ణ గోపురాన్ని అంకితం చేస్తారు. మహావైభవంగా జరిగేటువంటి ఈ కుంభాభిషేకానికి భక్తులందరికీ కూడా స్వాగతం చెప్తున్నాం, సుస్వాగతం చెప్తున్నాం. అందరూ తరలి రండి. స్వస్తి.
ఓం శ్రీం శ్రియై స్వాహ. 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 ఓం రం సహస్రార హుం భట్ స్వాహ. ఓం రం సహస్రార హుం భట్ స్వాహ. ఓం ఓం రం సహస్రార హుం భట్ స్వాహ. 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 సహస్రార హుం భట్ స్వాహ. ఓం రం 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 సహస్రార హుం భట్ స్వాహ.
ఓం రం సహస్రార హుం ఫట్ స్వాహ. ఓం రం సహస్రార హుం ఫట్ స్వాహ. ఓం రం సహస్రార హుం ఫట్ స్వాహ. సహస్రార హుం ఫట్ స్వాహ. ఓం రం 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 సహస్రార హుం ఫట్ స్వాహ. ఓం ఓం శ్రీం శ్రియై స్వాహ.
శ్రియై స్వాహ. ఓం శ్రీం శ్రియై స్వాహ.
శ్రియై స్వాహ.
ఓం శ్రీం శ్రియై స్వాహ. ఓం శ్రీం శ్రియై స్వాహ.
ఓం శ్రీం శ్రియై స్వాహ.
ఓం శ్రీం శ్రియై స్వాహ.
ఓం శ్రీం శ్రియై స్వాహ.
ఓం శ్రీం శ్రియై స్వాహ.
ఓం శ్రీం శ్రియై స్వాహ.
స్వాహ.
మహావైభవపేతంగా శ్రీ పాంచరాత్రాగమ శాస్త్రయుక్తముగా భగవద్ రామానుజ సాంప్రదాయ సిద్ధంగా లోకోత్తర వైభవాలతో ఈ దేవాలయానికి సంబంధించినటువంటి మహదాచార్యవర్యులు శ్రీమద్విఖ్యాత శ్రీమాన్ పరమహంస పరివ్రాజకాచార్య స్వామివారు శ్రీమద్ వానమామలై మధురకవి రామానుజ జీయర్ స్వామివారి యొక్క మంగళాశాసనపూర్వకముగా స్వీయ నిర్వహణలో మా ప్రధాన అర్చకత్వంలో స్వామివారి యొక్క దివ్య విమాన గోపురానికి స్వర్ణమయం చేయటం జరుగుతుంది. ఇది చరిత్ర చరగుణంగా ప్రపంచ దేశాలన్నీ కూడా ఆశ్చర్యపరిచే రకంగా అతి సుప్రసిద్ధము, సుదీర్ఘము, సువిశాలమైనటువంటి ఈ గోపురానికి బంగారు కిరీటాన్ని స్థాపన చేస్తున్నారు. శిరస్సున్న వారందరూ కూడా రాజులు కారు, కిరీటం పెట్టుకున్నవాడు మాత్రమే రాజు. ఆ కిరీటము దేవరాజు అయినటువంటి లక్ష్మీనరసింహస్వామి వారికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు తెలంగాణ ప్రజల భాగ్యోదయ మహద్భాగ్యంగా వారు స్వయంగా విచ్చేసి ఇరవై మూడవ తారీఖు నాడు స్వామివారికి కుంభాభిషేకం జరిపించి తెలంగాణ ప్రజలకు కాదు కాదు యావత్ ప్రపంచ భక్తులందరికీ కూడా స్వర్ణమయ విమానాన్ని భక్తులకు అంకితం చేస్తారు. ఇది గొప్పనైనటువంటి అవకాశం. అందులో ఈరోజు మూడవ రోజు. ఈ మూడవ రోజు స్వామివారికి నిత్య పూజా కైంకర్యాలు జరగగానే తిరువీధిగా స్వామివారి యజ్ఞశాలకు వేంచేశారు. చతుర్వేద పురాణ ఇతిహాస దివ్య ప్రబంధ పారాయణాలు, మూలమంత్ర మూర్తిమంత్ర జపాలు యథాప్రకారం కొనసాగుతున్నాయి. ప్రత్యేకంగా ఆ దివ్య విమాన సుదర్శన నారసింహ గోపురానికి ధాన్యాదివాసము, శయ్యాదివాసము అనేటువంటి వైదుష్య కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి. సాయంకాలం కూడా విష్ణు సహస్రనామంతో ప్రారంభమవుతాయి. ఉత్సవాలు, యాగాలు అన్నీ కొనసాగుతూ ఉంటుంటాయి. భక్తులందరికీ కూడా మా కార్యనిర్వహణాధికారి పక్షాన మీ అందరికీ స్వాగతం చెప్తున్నాము. ఇంత గొప్పగా జరిగేటువంటి ఉత్సవానికి మా దేవాలయ యావత్ సిబ్బంది కూడా గత మూడు నెలలుగా నిరంతరము అవిశ్రాంతంగా కృషి చేసి మా కార్యనిర్వహణాధికారి అయినటువంటి శ్రీమాన్ భాస్కర్ రావు గారి యొక్క గొప్ప స్ఫూర్తితో శ్రేయోదాయకంగా దేవాదాయ దాకా కమిషనర్ గారైనటువంటి శ్రీ శ్రీధర్ బాబు గారు, ఆ తర్వాత ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ రామయ్య గారు, శాంతకుమారి గారు, ఇలా ముఖ్యమంత్రి వర్యులు, ఇలా ప్రజాధికారులు, ప్రభుత్వాధికారులు, ఎందరెందరో మహనీయులు, దాతలు, ఉదారులు, అందరి యొక్క సంకల్పానికి వికల్పం లేకుండా ఈ కుంభాభిషేకం ప్రపంచ శాంతికై నిర్వహింపబడుతుంది. భక్తులందరికీ స్వాగతం, సుస్వాగతం. డాక్టర్
ఓం రం సహస్రార హుం ఫట్ స్వాహ. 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 ఓం రం సహస్రార ఓం శ్రీం శ్రీయై స్వాహ. ఓం శ్రీం శ్రీయై స్వాహ. ఓం శ్రీం శ్రీయై స్వాహ. ఓం శ్రీం
శ్రీ యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి వారి దివ్య సన్నిధానంలో స్వర్ణమయ గోపురానికి పాంచరాత్రాగమ శాస్త్ర ప్రకారం పంచకుండాత్మకంగా పంచామృత దీక్షతో మహావైభవంగా ఆగమశాస్త్రోక్తంగా పూజా కార్యక్రమాలు అవి కూడా నిర్వహింపబడుతూ ఉన్నాయి. వానమామలై పీఠాధీశ్వరులు
ఓం శ్రీం శ్రీయై స్వాహ.
மழக்கண்ணாக பலவெட்டு பொய்வாபுடையல பழைய அளவே
திருமகள் உரையமதாருளாயே.
பெருமாவரவரவா பிறவா நிலவா
திருமாமகள் திருப்புலியூர் திருவேரத்து
ஏனாமகள் மண்ணே கபிலோ பலமாக
வயல் மங்கை திருநை கலைய கலிமாலை
பெரம்பழகலகே தனுமையே மத்தியதாமினை கிச்சனே
அமுதம்புதையின் சுவை அரும்பினை நாளையாய் வரும் திங்களாங்கினை நன்னலை வரும் பெருநேகனை வண்ணமங்கையுள் கண்டு கொண்டேனே.
ஈசனே வாசலா வெள்ளையாவே
விண்ணில் விண்ணவராய் மகிழ்வெய்துவர் நினை சொல்லில் வெண் செங்க முன்னேந்திய கண்ண
சங்கன் என்கின்றாளா பழையதோண்டாங்கே மத்தனக்கே என்கின்றாளார்.
உலகிலெங்கும்
ఓం ఇదం విఘ్నం విచక్రమే త్రేధానదధే పదం సమూఢమస్య వాగుం సురే స్వాహా. శ్రీ విష్ణవే పరమాత్మన ఇదం లోకే పిన్వమానోపతిష్ఠత ఆజ్యేన జుహోతి తేజో వా ఆజ్యం తేజో వసోద్వారా తేజసైవాస్మై తేజో వరుంధే ధోకా మామైవ సోऽర్థ కామానేవావరుంధే. తదః రాజరాష్ట్రాభివృద్ధ్యర్థం మే భవాతోకాయ
తనయాయ సంయోః
నమో
దక్షిణానాద్వారిః ప్రాచ్యేతి హవిర్భరత్యగ్నయే
సృజంజలేన సంపూర్య వర్మణానాథ మంత్రమూర్తే జనార్దన రక్ష మాం పుండరీకాక్ష క్షమస్వాద ప్రసీదో. భూమోస్ఖలిత పాదానాం భూమిరేవావలంబనం భవేత్. మంగళానాం నివాసాయ యాదాద్రీశాయ మంగళం. నిత్యాయ నిరవద్యాయ నిత్యవైభవ మంగళం. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః తత్ర.
పాండవాన్ ప్రతి కౌరవ్య యదర్థం ప్రేషిత స్వయం ఇతి శ్రీ మహా.
வாழும் மணவாள மாமுனிவன் மணிவண்ணா உன் சேவடி செவ்வி திருக்காப்பு அடியோமோடும் நின்னோடும் வீரின்றி ஆயிரம் வல்லாண்டு எல்லாயினும் வடநாட்டில் வாழ்கின்ற மங்கையும் வல்லாண்டு சோதி வளத்துறையும் சுடராழியும் வல்லாண்டு.